A P C M Chandrababu Hastina వెళ్లనున్నారు. ఈ నెల పదహారున ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్నారు. పదిహేడవ తేదీన ప్రధాని మోదీని కలిసే అవకాశం ఉంది. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం, వెనుకబడ్డ జిల్లాలకు నిధులతో పాటు కొత్త రుణాలపై మోదీతో చర్చించే అవకాశం ఉంది. ఇక ప్రధాని మోదీతో పాటు CM Chandrababu మరికొందరు కేంద్ర మంత్రులను కలవనున్నారు. ఇటీవల బడ్జెట్లో అమరావతికి ప్రత్యేక సాయంగా పదిహేను వేల కోట్లు ప్రకటించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. జగన్ హయాంలో చేసిన రుణాలను రీషెడ్యూల్ చేయాలని ప్రధాని మోదీని కోరనున్నారు. ఇక ఇటీవల నిర్మలా సీతారామన్ ను ఏపీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కలిశారు. ఏపీ CM Chandrababu హస్తిన వెళ్లనున్నారు. ఈ నెల పదహారున ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్నారు. పదిహేడవ తేదీన ప్రధాని మోదీని కలిసే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. రాజేష్.
శ్వేత, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేపు సాయంత్రం ఢిల్లీ బయలుదేరనున్నారు. అయితే పదిహేడో తారీఖు ప్రధానమంత్రిని కలవనున్నారు. అయితే పదిహేడో తారీఖు ప్రధానమంత్రిని కలిసే క్రమంలో రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక సమస్యలు, ఆర్థిక పరమైన ఇబ్బందుల మీద ప్రధానితో చర్చించనున్నారు. ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు ఏపీ ప్రభుత్వానికి విడుదల చేసినప్పటికి కూడా కేంద్రం ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు కాకుండా గత ప్రభుత్వంలో చేసిన రుణాలు, ఇచ్చిన రుణాలకు కూడా రీషెడ్యూల్ చేయాలనే ఆలోచన కోరనున్నారు. అయితే దీంతో పాటు కూడా చూసుకుంటే ప్రధాని మోదీతో ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర అభివృద్ధి గురించి ప్రధానంగా అమరావతి నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, ఇట రాష్ట్రంలో ఉన్న గత గడిచిన ఐదేళ్లలో వెనుకబడిన ఉంది. ఈ ఈ ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఇప్పుడు ఖచ్చితంగా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలంటే నిధులు ఇంకా మరికొన్ని నిధులు అవసరం అయ్యింది రాష్ట్రానికి. ఆ నిధుల సేకరణకు ముఖ్యంగా ముఖ్యంగా ప్రధానమంత్రి సహకరించాలి. ప్రధాని మరికొన్ని అంశాల మీద కూడా రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులతో పాటుగా అభివృద్ధి దిశగా ఇండస్ట్రియల్ కారిడార్ని కూడా డెవలప్ చేసే ఇది పనిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అయితే రాష్ట్రంలో చూసుకుంటే చాలా కార్యక్రమాలు వెనుకబడి ఉన్నాయి గతంలో. ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం మారిన తర్వాత ముందుకు వెళ్ళాలంటే ప్రతి కార్యక్రమానికి కూడా ఆర్థిక పరమైన సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ సమస్యలన్నీ పూర్తి కావాలంటే ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్ను రిలీజ్ చేయాలనేసి కేంద్రాన్ని కోరనున్నారు. పదిహేడో తారీఖు ప్రధాని కలిసే క్రమంలో పదహారో తారీఖు సాయంత్రం చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటించున్నారు. శ్వేత,
రాకేష్, అలాగే పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇటు గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి రుణాలను ప్రత్యేకించి రీషెడ్యూల్ చేయాలని కూడా కోరనున్నారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
గత ప్రభుత్వంలో రుణాలు కేంద్రం నుంచి రుణాలు వచ్చినప్పుడు కూడా ఆ రుణాలు స- సక్రమైన పద్ధతిలో వాడలేదనే క్రమంలో ఆ రుణాలన్నిటికి కూడా రీషెడ్యూల్ చేసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పాలనలో అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది ఆంధ్రప్రదేశ్. అయితే లో బడ్జెట్లో ఉంది, ఆ లోటులో ఉన్న బడ్జెట్ని పూర్తిగా రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం కూడా సహకరించాలి. అదేవిధంగా పలు శాఖలకు సంబంధించిన మంత్రులు కూడా, కేంద్ర మంత్రులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలవటానికి అపాయింట్మెంట్లు ఇప్పటికే కోరారు. అయితే ఈ క్రమంలో చూసుకుంటే పదిహేడో తారీఖు ముందుగా ప్రధానమంత్రిని కలిసిన తర్వాత పలువురు మంత్రులు కూడా, కేంద్ర మంత్రులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసి రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానంగా చూసుకుంటే రాజధాని అమరావతి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, ఈ రెండు ప్రధాన అంశాలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రెండు అంశాలు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఐదు వేల సమయంలో ఈ రెండు కూడా రాజధాని అభివృద్ధి ఒక పక్క, మరోపక్క పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేస్తామనేసి హామీలు ఇచ్చేసి ఎన్నికలతో ఎన్నికల నుంచి బయటపడి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రజలు ప్రజలకి ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో ఈ వాగ్దానాలన్నింటినీ నెరవేర్చాలంటే కేంద్రం సపోర్ట్ పూర్తి స్థాయిలో ఉండాలి. ఒక శాఖతో సంబంధించిన సపోర్ట్ కాదు, అన్ని శాఖలు కూడా కేంద్ర కేంద్రం నుంచి అన్ని శాఖలు కూడా ఆంధ్రప్రదేశ్కి మద్దతు పలకాలి. అదేవిధంగా అన్ని శాఖల నుంచి కూడా నిధులు మంజూరు చేస్తేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందనే అంశం మీద పదహారో తారీఖు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళేసి పదిహేడో తారీఖు ఉదయం అపాయింట్మెంట్ వచ్చే అవకాశం కనబడుతుంది. అయితే ప్రధానిని కలిసిన తర్వాత అన్ని శాఖ కొన్ని శాఖలు ప్రధాన శాఖలు ఏవైతే రాష్ట్రానికి నిధులు మంజూరు చేయాల్సి ఉన్నాయో, అయితే ఇప్పటికే మంజూరు చేయాల్సి ఉండి కూడా మంజూరు కాని నిధులు ఏమున్నాయో ఈ అన్నిటి మీద కూడా మంత్రులతో చర్చించనున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే రెండు రోజులు ఈ పర్యటనలో కూడా ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి పనులే కాకుండా నేషనల్ వైడ్గా కూడా కొన్ని ప్రాజెక్టులను గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన ప్రాజెక్టులు వెనక్కి వెళ్ళిన పరిస్థితి ఉంది.
Right
వాటన్నిటిని కూడా మళ్ళీ ఆ ప్రాజెక్టులను కూడా తీసుకొచ్చే క్రమంలో కూడా పలు రకాలైన చర్చలు కూడా కొనసాగే అవకాశం ఉంది. Shweta.
right Rajesh, thank you.